తెలంగాణ జరూర్ ఆనా నినాదంతో రాష్ట్రంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతాలను సందర్శిస్తున్న ప్రపంచ సుందరీమణులు కాసేపట్లో మహబూబ్ నగర్లోని పిల్లల మర్రి చేరుకోనున్నారు. దీనికోసం పిల్లల మర్రి వద్ద అన్ని ఏర్పాట్లను అధికార యంత్రాంగం ఇప్పటికే పూర్తి చేసింది. సాయంత్రం 5 గంటలకు హైదరాబాద్ నుంచి ఈ ముద్దుగుమ్మలు బయలుదేరి రోడ్డు మార్గంలో పిల్లల మర్రిని చేరుకుంటారు. దీంతో పాటు 16వ శతాబ్దం నాటి రామలింగేశ్వర స్వామి ఆలయం, మ్యూజియాన్ని సందర్శించి వాటి ప్రాశస్త్యం, చరిత్రను తెలుసుకోనున్నారు. 3.5 ఎకరాల విస్తీర్ణంలో ప్రకృతి రమణీయతకు ప్రతీకగా నిలుస్తున్న పిల్లల మర్రిని పరిశీలించనున్నారు. వన మహోత్సవంలో భాగంగా మొక్కలు నాటనున్నారు. దేశంలోని 3 అతిపెద్ద మర్రి చెట్లలో ఒకటైన పిల్లల మర్రిని సుందరిమణులు సందర్శిస్తారు.
చారిత్రకంగా ఎంతో ప్రఖ్యాతి ఉన్నటువంటి పిల్లల మర్రి కాబట్టి దీన్ని ఒక హెరిటేజ్ సైట్ కింద కూడా మనం డిక్లేర్ చేస్తున్నాం. కాబట్టి ఇది చూడడానికి, దీని యొక్క ప్రాముఖ్యతను పెంచడానికి, తద్వారా టూరిజం యొక్క ఇంపార్టెన్స్ కూడా మనకు పెరుగుతుంది. తెలంగాణ గవర్నమెంట్ మన మహబూబ్ నగర్కు టూరిజం హబ్ కింద మారినట్టయితే మనకు చాలా మంచి జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ ఇది అంతా కూడా వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, ఏ విధంగా మనం దీన్ని రక్షించుకున్నాం, ఇదంతా కూడా ఎట్లా చేసాము, దీన్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసాము, ఎట్లా రీజనరేట్ చేసాము కూడా వాళ్ళకి తెలియజేస్తాము. దీంతో ఏమవుతుందంటే వీళ్ళు దాదాపుగా వరల్డ్ కాంటెస్టెంట్స్ కాబట్టి ఇదంతా కూడా అంతర్జాతీయంగా మనకు ఇది ఒక మంచి టూరిస్ట్ స్పాట్ గా ఏర్పడి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం మనకున్నది.
మిస్ ఈవెంట్ కంటెస్టెంట్స్ 22 మెంబర్స్ రాబోతున్నారు. సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటలకి ఈ ప్రోగ్రాం ఉంటుంది. మనము పోలీస్ తరపున భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. 3 అంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేశాము. ఇన్సైడ్ పిల్లల మర్రి వచ్చేసి మనకు కంప్లీట్గా ఉమెన్ ఫోర్స్తోనే ఏర్పాటు చేయడం జరిగింది. బయట అంతా కూడా outer cordon, area domination and en route అంతా కూడా బందోబస్తు ప్రాపర్గా వేసుకోవడం జరిగింది.